Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇందాకటి నుంచి అడగాలనుకుని మీ అమ్మగారి ఎదుట అడగలేకపోయాను. మీ నాన్నగారు పోయి ఎన్నాళ్ళయింది అంది వాణి కుతూహలంగా. అంత చిలిపిగా మాట్లాడే రేణు మొహం మారి విషాదం అలుముకుంది. ఎన్నాళ్ళు అవలేదు, 4 ఏళ్లే అయింది. ఆహా, అట్టే వయసుండి ఉండదే. అప్పుడు ఈ ఊర్లోనే ఉండేవారా? అబ్బే, పోయే నాటికి 50 కూడా లేవు. అమ్మది నాన్నగారిది ప్రేమ పెళ్ళి. నిజం, ఆ రోజుల్లోనే ప్రేమ వివాహం జరిగిందంటే అభినందించాల్సిందే. అభినందనలు మన దేశంలో తిట్టకుండా ఉంటే అభినందించినంత ఫలం. అందుకే అయిన వాళ్ళందరికీ దూరమయ్యారు అమ్మా నాన్న. అమ్మది నాన్నగారిది కులం వేరు. అమ్మది కులం తక్కువైనా కాస్త ఉన్న కుటుంబం. నాన్న లేనింటివారు. అందుకని పెద్దలు ఆమోదించలేదట. అయినా అమ్మ తెగించి అందరినీ కాదని నాన్నగారిని పెళ్ళాడిందట. అందుకే వీళ్లను వెలివేసి మళ్ళీ గుమ్మంలోకి రానియలేదట. అసలు ఇద్దరికీ పరిచయం ఎలా అయింది? వాణి కుతూహలంగా అడిగింది. అమ్మ మెట్రిక్ చదువుతుండగా నాన్న ఆ స్కూల్కి మాస్టర్గా వచ్చారట. మీ అమ్మగారు మెట్రిక్ చదివారా? వాణి ఆశ్చర్యంగా అడిగింది. ఏం ఆశ్చర్యంగా ఉందా? అమ్మ కాలంలో ఆడపిల్లలు మెట్రిక్ చదవడం గొప్పే కదూ అంది రేణు. అమ్మ క్లాస్ అంతటికీ ఫస్ట్ వచ్చేది. మాస్టర్ అంటే అమ్మకి గౌరవం, శిష్యురాలంటే నాన్నకి అభిమానం. అలా అలా ఇద్దరి మధ్య ప్రేమ మొదలైంది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఈలోగా ఇంట్లో అమ్మ ప్రేమ వ్యవహారం తెలిసి కట్టడి తిట్లు మొదలయ్యాయి. తాతగారు వంశగౌరవం కోసం ప్రాణాలిచ్చే మనిషి. అమ్మ ఒకరోజు ఇంట్లో నుంచి పారిపోయి నాన్న ఆవిడ దేవాలయంలో పెళ్లాడేసి భర్తతో సహా ఇంటికి వచ్చిందట. మరి ఆ ఇంటి తలుపులు అమ్మకి శాశ్వతంగా మూసుకుపోవడమే కాక తాతగారు తన పలుకుబడి ఉపయోగించి నాన్న మాస్టారు గిరి పీకించి పారేశారట ఆ కోపంలో. ఉద్యోగం దొరక్క ఎన్నాళ్ళో అవస్థలు పడి పడి ఆఖరికి ఈ పల్లెటూరు వచ్చి నాన్న చిన్న స్కూల్ ఆరంభించి ఊర్లో వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడ నిలదొక్కుని ఊరందరికీ మంచి అయ్యారు. అప్పటి నుంచి అమ్మా నాన్న ఇక్కడే ఉండిపోయారు. కొందరు భూములు ఇచ్చి కౌలు చేసుకోమన్నారు. అమ్మా నాన్న ఇద్దరూ పొలం పనులు అలవాటు లేక అనేక అవస్థలు పడి మమ్మల్ని చదివించారు. అలవాటు లేని శ్రమకి నాన్నగారు తట్టుకోలేక ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఎలాగైనా కొడుకునన్నా చదివించి ఉద్యోగస్తుడిని చేయాలనుకున్నారు. ఆ ప్రయత్నంలో ఆయన ప్రాణాలే పోయాయి. రేణు కళ్ళు చెమర్చాయి. అందుకే అన్నయ్య ఏ భూమి కోసం నాన్నగారు రాత్రింబవళ్ళు శ్రమించి ప్రాణాలు తీసుకున్నారో ఆ భూమిని పదింతలు చేయనిదే నిద్రపోనని ప్రతిజ్ఞ పట్టాడు. చదువు అయ్యాక వెంటనే పొలం పని చేతపట్టాడు. 4 ఏళ్లలో ఈ చుట్టుపక్కల భూములన్నీ కౌలుకు తీసుకుని వ్యవసాయం చేతబట్టి ఈ చుట్టుపక్కల రైతులందరిలోకి తలమానికమయ్యాడు. నాన్నగారి అప్పులన్నీ సగం చల్లకట్టాడు. ప్రతి ఏడాది 1 ఎకరం పొలం చొప్పున మా భూమికి కలుపుతున్నాడు. మా అవస్థలు గట్టెక్కాయి. ఈరోజు దేనికి అవస్థ లేకుండా గడుపుతున్నామంటే మా అన్నయ్య పంతం, కార్యదక్షత వల్లే.
రేణుక ఏదో కథ పూర్తి చేసినట్టు అంతా చెప్పి అన్నగారి వంక ఆప్యాయంగా చూసింది. కిషోర్ పంతం పట్టి నన్ను పట్నం పంపి చదివించకపోతే ఎంతోమంది పల్లెటూరు అమ్మాయిల మాదిరి ఇక్కడున్న థర్డ్ ఫారంతో నా చదువాగిపోయేది. అంచేత దెబ్బలాడిన అన్నయ్య అంటే నాకు అభిమానమే సుమండి. మా వాదన చూసి మమ్మల్ని బద్ద శత్రువులు అనుకోకండి, రేణు నవ్వుతూ అంది. కిషోర్ ఆప్యాయంగా రేణుక వంక చూశాడు. అక్కడికి 2 మైళ్ళు ఉంది కిషోర్ తోట. పొలాల మధ్య మామిడి, కొబ్బరి, సపోటా, బత్తాయి, నారింజ రకరకాల పెద్ద పెద్ద చెట్లతో నిండి ఉందేమో చాలా చల్లగా ఉంది. తోటలోకి అడుగు పెట్టగానే ఆశ్చర్యంగా నిలిచిపోయింది వాణి. అదేమిటి ఇక్కడే నిలబడిపోయారు, లోపలికి పదండి అన్నాడు కిషోర్ నవ్వి. ఒకరు క్యారియర్, మరొకళ్ళు ఫ్లాస్కు, వాటర్ బాటిల్ అన్నీ తలొకరు పట్టుకుని లోపలికి నడిచారు. చుట్టూతా పెద్ద పెద్ద ఫలవృక్షాలు, మధ్యలో 2 ఎకరాల స్థలంలో రకరకాల కూరల మొక్కలు, పాదులు వరుసవారీగా ఉన్నాయి. వాటి మధ్య మోటు బావి, బావికి రెండో పక్క చిన్న పూల తోట, తోట నుండా గులాబీ, చామంతి, మల్లె, కనకాంబరం, మరువం మళ్ళు కట్టి లైన్ల వారీగా ఉన్నాయి. అబ్బా ఎంత బాగుంది మీ తోట, చిన్నపిల్లలా సంబరపడి వాణి పూల మొక్కల మధ్యకు పరిగెత్తింది. రేణు వాణి వెంట పరిగెత్తింది. కిషోర్ నవ్వుతూ పెద్ద మామిడి చెట్టు కింద సిమెంటుతో చప్టా చేసిన చోట తెచ్చిన జంకానా పరిచి తల్లి చేతిలోంచి క్యారియర్ అందుకుని ఫ్లాస్క్ అన్నీ అక్కడ పెట్టాడు. నేనిక్కడ కూర్చుంటాను, అమ్మాయికి నాలుగు వైపులా చూపించి తీసుకురా అంది రుక్మిణి. తోటలో నాటిన పూల మొక్కలు ఒక్కొక్కటి ఎంత డబ్బు పెట్టుకొని వేసిందో, ఎంత కష్టపడి ఎరువులు అవి వేసి పెంచుతున్నది చెప్పసాగాడు. ఆ విరిసిన పూల మధ్య వనకన్యల్లా నిలబడి విన్నారిద్దరు. ఆ తోట అందానికి పారవశ్యంతో నిలబడిపోయింది వాణి. ఆ తోటలో లేని కూరగాయల మొక్కల రకాలు లేవు. వంకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు, ఆనప, దోసలే కాక టమాటో, కాలీఫ్లవర్, క్యాబేజీ, ఆఖరికి కొత్తిమీర, పచ్చిమిర్చి నిండి ఉన్నాయి. లైన్ల వారీగా బోదులు కట్టి నీళ్లు పడుతున్నారు ఇద్దరు కూలీలు. కాలువల గుండా మోటు బావి నుంచి నీరు పారుతోంది. పూల మొక్కల మీద, కూరల మొక్కల మీద నెలకి 500 వస్తాయని చెప్పాడు కిషోర్. మామిడి, సపోటా చెట్ల వైపు తీసుకెళ్లి తోటంతా తిప్పి చూపాడు. ప్రతిదీ వివరించి చెప్తుంటే వాణి ఉత్సాహంగా ఉంది. 2 ఏళ్ల నుంచి అన్నయ్య తోటకి ప్రైజ్ వస్తుంది. క్రితమేడు ఫ్లవర్ షోలో అన్నయ్య గులాబీలకే ప్రైజ్ వచ్చింది, రేణుక గర్వంగా అంది. వాణి ఆరాధనాపూర్వకంగా చూసింది. కిషోర్ కార్యదక్షతని మెచ్చుకుంది. వాణి చేయి పట్టుకు అక్కడికి కొద్ది దూరంలో చిన్న కుటీరంలా అందంగా వెదురు బద్దలు కట్టి ఉన్న చోటికి తీసుకెళ్ళింది రేణుక. పైన రెల్లుగడ్డి, వెదురు కర్రలతో దళసరిగా కట్టిన గోడలు, చిన్న కుటీరం, ముందు శుభ్రంగా అలికిన అరుగులు, ఒకటే గది, చిన్న కిటికీ, చిన్న పర్ణశాలలా ఉంది. అరే బాగుందే, ఇదేమిటి, ఏం చేస్తారు ఇందులో? వాణి లోపలికి వెళుతూ అంది. పొలం పని చేసి అన్నయ్య మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకుంటాడు, అందుకే ఈ మంచం.
లోపల మడత మంచం మీద ఫేసు, ఒక టేబుల్, కుర్చీ, అలమారాలో కొన్ని పుస్తకాలు, పత్రికలు ఉన్నాయి. పొలంలో పంట కోతకు వచ్చిందంటే రాత్రుళ్ళు ఇక్కడే పడుకుంటాడు అన్నయ్య, రేణు వివరించింది. చాలా బాగుంది, హాయిగా ఎయిర్ కండిషన్ గదిలా ఉంది మెచ్చుకుంది వాణి. ఇంకా మా ప్రోగ్రాం అయిపోయింది, మీదే బాకీ ఉంది, మొదలు పెట్టండి అన్నాడు కిషోర్ చెట్టుకు ఆనుకొని కూర్చుంటూ. పాడమ్మా, నీ పాట కోసం ఇంత దూరం లాక్కు వచ్చారు అంది రుక్మిణి. ముందు రోజు కంటే ప్రకృతి వడిలో మరింత స్వేచ్ఛగా హాయిగా గొంతెత్తి పాడింది వాణి. ఆ గానామృతం సేవిస్తూ పరవశించినట్టు పూల మొక్కలు తలలూచాయి. చిరుగాలికి మామిడి మొక్కలు ఆకులు గలగల్లాడాయి పక్క వాద్యంలాగా. కొబ్బరి మట్టలు జుమ్మంటూ తలలూచాయి. శ్రోతలు ముగ్గురు ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయారు. గంటన్నర వాణి పాటలు పాడింది. చాలే అమ్మా, ఎంతసేపు పాడినా వినాలనే ఉంటుంది మాకు, అలిసిపోయావు అంది రుక్మిణి ఆప్యాయంగా వాణి భుజం మీద చేయి వేసి. తర్వాత అంతా నవ్వుకుంటూ పలహారం కాఫీలు పూర్తి చేశారు. 4 గంటలయి పొద్దు పడవటికి తిరిగింది. శీతాకాలమేమో సాయంత్రం అయ్యి ఎంతసేపు అయినట్లు అయిపోయింది. ఇవాళ ఎంత బాగా గడిచిపోయింది. ఇప్పుడు మిమ్మల్ని విడిచి వెళ్ళాలంటే అప్పుడే బెంగగా ఉంది. నిజంగా మీరంతా ఎప్పటి నుంచో పరిచయం ఉన్న ఆప్తమిత్రుల్లా అయిపోయారు వాణి నిజంగానే దిగులుగా అంది. పోనీ రాత్రికి ఉండిపోకూడదు ఏమన్నయ్యా అంది రేణు ఆశగా. కిషోర్ వాణి వంక ఒకసారి చూసి ఏం చెప్పాలో తెలియనట్లు తటపటాయించాడు. వద్దమ్మా, వెళ్ళని, అనసూయమ్మ గారు పంపించారు అంతే చాలు. రాత్రికి ఉంటే ఆవిడ ఏమన్నా అనుకోవచ్చు. ఆవిడ మాట ఎలా ఉన్నా వద్దు, ఉండడం మంచిది కాదు అంది రుక్మిణి. తల్లి అభిప్రాయంతో ఏకీభవించినట్టు కిషోర్ వాచి చూసి 4:30 అయింది, 5కు బయలుదేరుదాం. పెద్దమ్మగారితో చీకటి పడకుండా దింపుతానని చెప్పాను. మీరు మాట్లాడుతుండండి, పెద్దమ్మగారి కోసం కూరలు కోసి తెస్తాను అంటూ కిషోర్ లేచి వెళ్ళాడు. వాణి ఒక్క క్షణం ఆలోచించి రుక్మిణి వంక చూసి, మీకు రాజారావు గారు, పెద్దమ్మ గారు అందరూ తెలుసా? రుక్మిణి వాణి మొహంలోకి చూసి, తెలియకపోవడమేం, అయితే రాకపోకలు మాత్రం అంత లేవు అంది అదోలా నవ్వి. అయితే ఒక ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్పండి. రాజారావు గారి భార్య పద్మావతి గారు నిజంగా చనిపోయారా? చచ్చిపోవడం ఏంటి, ఆవిడ ఇంట్లో నుంచి లేచిపోయింది. రుక్మిణి జవాబిచ్చేలోపే రేణు అనేసింది. రేణు! రుక్మిణి తీక్షణంగా చూసింది కూతురి వంక. రేణు, చదువుకున్నావు, నోటికేదొస్తే అది మాట్లాడే ముందు ఆలోచించడం నేర్చుకో. నీకు తెలుసా ఆవిడ లేచిపోయిందో చచ్చిపోయిందో అంది తీవ్రంగా. తల్లి కోపం చూసి రేణు మొహం చిన్నపుచ్చుకుని, ఏమో అందరూ అనే మాట అన్నాను అంది నెమ్మదిగా. ఏమోనమ్మా వాణి, వారింటి గొడవలు మాకెలా తెలుస్తాయి? అందులో ఒక ఊరు కూడా కాదు. ఆ కబుర్లు వీళ్ళు వాళ్ళు అంటే వినడం కానీ మాకెలా తెలుస్తాయి? అంతా తలో రకంగా అంటారు. అయినా ఎందుకు అడిగావు?
వాణి కన్నతల్లితో చెప్పుకున్నట్టు తన మనసులో సందేహాలు, భయాలు, పని వాళ్ళ మాటలు అన్నీ అమాయకంగా రుక్మిణితో చెప్పేసింది. మీరు అనుకుంటే అనుకోండి అమ్మా, నీవు తిట్టినా సరే వాణికేం కర్మ, ఆ రాజారావు గారిని రెండో పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, వాణికేం లోటు, అసలు మీరు ఎలా ఒప్పుకున్నారో నాకు అర్థం కాదు. మీకిద్దరికీ ఎంత తేడా ఉంది వయసులో, ఎంత డబ్బుంటే మాత్రం ఏమిటి? రేణుక తన అయిష్టాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. రుక్మిణి గాబరాగా, ఆ నీ మొహం నోరు మూసుకో, నీ అభిప్రాయం ఎవరూ అడగలేదు. వాణి బాగోగులు చూడడానికి వాళ్ళ పెద్దవారున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏమిటో చెప్పినంత సులువు కాదు ఆడపిల్ల పెళ్ళి, సర్ది మాట్లాడసాగింది. రేణు మాటలతో వాణి మనసు మరింత కృంగిపోయింది. వాణి వాడిపోయిన మొహం చూసి రుక్మిణి ఆప్యాయంగా భుజం మీద చేయి వేసి, అదేమిటి దిగులు పడుతున్నావా? లోకులు కాకులు ఏదో అంటారు, అవన్నీ మనసులో పెట్టుకోకు, అన్నీ చక్కపడతాయి ఓదార్పుగా అంది. కిషోర్ కూరలు కొన్ని ఓ బుట్టలో పెట్టించి తీసుకొచ్చాడు. వెళ్దామా ఇంకా అన్నాడు వాణి వంక చూసి. మౌనంగా అందరూ బండి ఎక్కారు. తోవలో రేణు మాత్రం ఏదో అప్పుడప్పుడు అంటూ ఉండేది. వాణి పరధ్యానంగా అన్యమనస్కంగా ఊకొడుతూ కూర్చుంది. ఇంటి ముందు బండి ఆపగానే మళ్ళీ లోపలికెందుకు, వెళ్ళిపోతానింకా అంది వాణి. ఆహా అలా కాదు, దిగి వచ్చి పసుపు కుంకుమ తీసుకెడదు గాని రామ్మ అంది రుక్మిణి. వాణి కాదనలేక దిగింది. రుక్మిణి రేణుక చేత వాణికి బొట్టు పెట్టించి చీర రవిక గుడ్డ ఇప్పించింది. ఇదేమిటండి ఇవన్నీ ఏమిటి అంది మొహమాట పడుతూ వాణి. తీసుకోమ్మా, నీ పెళ్ళికి మేం రాలేం, అందుకే ఇస్తున్నాను. మొదటిసారి వచ్చావు, మళ్ళీ వస్తావో లేదో పెళ్ళైతే, అందుకే ఇచ్చాను. నిన్ను చూశాక నా రేణులా అనిపించావు, అందుకే ఇంట్లో రేణు కోసం కొన్న చీర ఇచ్చాను. అంత ఖరీదు కాదనుకో అంది రుక్మిణి ఆప్యాయంగా భుజం తట్టి. ఆ అభిమానానికి వాణి కళ్ళు చెమర్చాయి. చటుక్కున వంగి ఆమె పాదాలకు నమస్కరించింది. వారిని వదిలి వెళ్ళాలంటే మనసు ఒప్పలేదు, అయినా తప్పదు. స్నేహంగా రేణు చేయి నొక్కి, మీరు ఒకసారి తప్పక రావాలి, మరిచిపోకూడదు, మరి వెళ్ళొస్తా అంటూ బయటికి వచ్చింది వాణి. బండి బయలుదేరింది వాణి కిషోర్లతో. కిషోర్ ప్రోత్సాహం మీద అతను అడగకుండానే పాట అందుకుంది. కిషోర్ వాణి వంక అలా చూస్తుండిపోయాడు. కాసేపు తర్వాత అతనికి తెలియకుండానే కళ్ళు మూసుకున్నాడు తన్మయత్వంతో. ఓ అరగంట తర్వాత వాణి గొంతు ఆగిపోవడం విని కళ్ళు తెరిచి ఆవేశంగా, వాణి వాణి, నువ్వు నాకు ముందెందుకు కనపడలేదు? ఒక నెల ముందు నాకెందుకు తెలియలేదు వాణి నువ్వు అన్నాడు ఆవేశంగా వాణి చేతులు పట్టుకొని. ఆ క్షణంలో కిషోర్ తనని తాను మరిచిపోయాడు. వాణి ఆశ్చర్యచకితురాలై చూసింది. ఆ ఆవేశం భావోద్వేగం క్షణంలో తగ్గిపోయిన తర్వాత కిషోర్ చటుక్కున వాణి చేతులు వదిలేశాడు. క్షమించండి నన్ను నేను మర్చిపోయాను, ఏమీ అనుకోకండి ప్లీజ్ అన్నాడు వణికే గొంతుతో. జేబులోంచి రుమాలు తీసి మొహం అంతా తుడుచుకుని ఎహే అంటూ ఎడ్లని అదిలిస్తూ లేచి తొట్టెలోకి పెళ్ళి కూర్చున్నాడు.
అతని ఆవేశం అర్థమైంది వాణికి. కిషోర్ మాటలకు అర్థం తెలిసాక ఆమె గుండెలు బరువెక్కి దిగులుగా కూర్చుంది. కిషోర్, అవును కిషోర్, నీవు నాకెందుకు ముందు కనపడలేదు? కిషోర్ ముందు తెలిసి ఉంటే ఎంత బాగుండేది. ఇప్పుడు ఏం లాభం, టూ లేట్ అయిపోయిందా? ఎన్నడూ లేనంత దిగులు అనిపించింది వాణికి. బండి ఇల్లు చేరే వరకు ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. ఇల్లు చేరాక కిషోర్ బండి దిగి వెనక్కి వచ్చాడు. వాణి బండి దిగి కిషోర్ మొహంలో ఏదో వెతుకుతున్నట్టు చూసింది. కిషోర్ ఈ అరగంటలో మళ్ళీ మామూలు అయ్యాడు. వస్తాను, thanks. లోపలికి వస్తే ఆలస్యం అయిపోతుందని రాలేదని పెద్దమ్మగారికి చెప్పండి, మరి వెళ్ళనా అంటూ వాణి వంక చూశాడు. వాణి కిషోర్ మొహంలో భావం వెతకడానికి ప్రయత్నించి విఫలురాలై ఏమీ మాట్లాడలేక తల ఊపింది. బండిలోంచి కూరల బుట్ట దింపి వరండాలో పెట్టాడు. మళ్ళీ ఎప్పుడు అంది వాణి నెమ్మదిగా. కిషోర్ సందిగ్ధంగా వస్తానండి రేణు నేను అంటూ గబగబా బండిలో కూర్చున్నాడు. వాణి బరువుగా లోపలికి అడుగుపెట్టింది. 2 రోజుల తర్వాత వాణి, ఇవాళ ఊర్లో పెద్దింటి ఆడవాళ్ళు నిన్ను చూడడానికి వస్తామన్నారు, 4 గంటలకు, కాస్త తయారవు అంది అనసూయమ్మ. ఎవరు నన్ను చూడడం ఎందుకు అంది వాణి ఆశ్చర్యపడుతూ. నిన్ను కాకపోతే నన్నా చూస్తారు, కాబోయే కోడల్ని చూడాలని ఉంది, రమ్మంటారా అంటూ కరణం ప్రెసిడెంట్, మున్సుబు, డాక్టర్ భార్య వగైరా అంతా కబురు చేశారు. కాదని ఎలా అంటాను, కాస్త కాఫీ పలహారాలు కూడా తయారు చేయించు, ఆ బీరువాలో ఏదన్నా పట్టుచీర కట్టుకో ఆ వేళకి అంటూ పురమాయించింది ఆవిడ. ఆ మధ్యాహ్నం 2 గంటలకి కిషోర్, రేణు వచ్చారు. హఠాత్తుగా వచ్చిన వాళ్ళిద్దరినీ చూసి సంబరపడిపోయింది వాణి. రేణుని కౌగిలించుకున్నంత పనిచేసింది. మేడ మీదకి తీసుకెళ్ళింది. రేణు వినయంగా అనసూయమ్మకు నమస్కారం చేసింది. రామ్మ, ఎప్పుడూ కనపడవు, బావున్నావా, చదువైపోయిందన్నమాట అంటూ దగ్గర కూర్చోపెట్టుకుని ఆప్యాయంగా పలకరించింది. కిషోర్కున్నంత చనువు లేదు రేణుకి అని గ్రహించింది వాణి. వాణిని చూడటానికి ఊళ్ళో ఆడవాళ్ళు వస్తున్నారన్న సంగతి రేణుక విని వాణిని పెళ్లి కూతుర్లా బలవంతాన ముస్తాబు చేసింది. పద్మావతి బీరువా నుంచి పెద్ద బెనారస్ చీర కట్టి మెడలో నగలు అలంకరించి పూలు కట్టిపెట్టి అట్టహాసంగా అలంకరించింది. వాణి వద్దంటూ మొహమాట పడుతుంటే, నీవు పెళ్లి కూతురుగా ఉండగా చూడలేము, ఇప్పుడు నా ముచ్చట కాదనకండి అంటూ పట్టుపట్టి అలంకరించింది. కిషోర్ని లాక్కొచ్చి చూపించింది. వాణి సిగ్గుతో ముడుచుకుపోయింది. కిషోర్ కళ్ళతో కళ్ళు కలవగానే తడబడిపోయింది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.